జై శ్రీరామ్. ఇది ఎల్లో బోర్డు అండి. 2023 మోడల్, 5వ నెల 7వ నెల రిజిస్ట్రేషన్ అయింది. ఆటోమేటిక్ బండి ఇది, vxi. మొత్తం షోరూమ్ ట్రాక్ ఉందండి. ఆటో ట్రాన్స్మిషన్, 2 ఎయిర్ బ్యాగులు ఉంటాయి సార్ దీనిలో. మాన్యువల్ ఏసీ ఉంటుంది, ఆటో క్లైమేట్ ఏసీ ఉండదు ఇందులో. స్టీరింగ్ వాల్యూమ్ కంట్రోల్స్ ఉంటాయి. 30,943 కిలోమీటర్లు అంటే 31,000 అనుకోరు, 31,000 తిరిగింది బండి. డోర్లు అన్నీ కూడా ఒరిజినలే. టైర్లు వచ్చేసి 50% వరకు టైర్లు ఉన్నాయి. కంపెనీ షోరూమ్తో నచ్చిన టైర్లే. ఇక్కడ గీతలు బీతలు కూడా ఏం లేవు బండికి. బండి నీట్గానే మెయింటైన్ చేసారు. ఇంకా టైర్లు ఒక 40% వరకు ఇంకా టైర్లు ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఏ గ్లాస్ కూడా బ్రేక్ కాలేదు. స్టెప్ని కూడా యూజ్ చేయలేరు ఇంతవరకు. స్టెప్ని ఇంతవరకు యూజ్ చేయలేదు, వాడలేదు స్టెప్ని. 30,000 తిరిగిన బండికి ఏం వాడతారు కానీ ఇంతవరకు ఏం వాడలేరు. మొత్తం కంపెనీ పేస్ట్. మీరు వైట్ బోర్డు చేసుకుంటుంటే కూడా ఓనర్తో మాట్లాడవచ్చు, చేసుకోవచ్చు. సీట్ కవర్లు కూడా నీట్గా ఉన్నాయి. ఇంకా చినుడు బినుడు కానీ ఏం లేవు. మొత్తం షోరూమ్ ఫుల్ మ్యాటింగ్ ఇచ్చిండు. ఫ్రంట్ టైర్లు 50% ఉన్నాయి, రియర్ టైర్ వచ్చేసి 40% ఉన్నాయి. వెనక టైర్లు ఒక 40% ఉన్నాయి, ముందు టైర్లు ఒక 50% ఉన్నాయి. బంపర్కి ఇక్కడ గీతలు వాడగొట్టిర్రు. బంపర్కు బంపర్ రిప్లేస్ ఏం కాలే కానీ ఇక్కడ గీతలు వాడగొట్టిర్రు. ఇక టచ్అప్ చేపిస్తే మళ్ళీ టచ్అప్ అయిందంటారని బండి ఎట్లుందో అట్లనే ఉంచారు. ట్రాక్ రెగ్యులర్ ట్రాక్ ఉంది బండి. Right side up Right side apron okay, left side apron okay. Company వచ్చిన బ్యాటరీ ఉంది. ఏడ ఆయిల్ అచ్చుడు కానీ, ఆయిల్ చెమ్మ కానీ, ఆయిల్ మరకలు కానీ ఏం లేవు. బండి నీట్గా అంటే నీట్గా ఉంది. బానట్ పట్టి కూడా ఒరిజినలే. 2023 మోడల్, ఐదో నెల ఏడో నెల రిజిస్ట్రేషన్ అయింది. 30,000 తిరిగింది బండి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 8,45,000 చెప్తుండు కస్టమరు. ఏదైనా ఉంటే మాట్లాడుకోవచ్చు. మీకు ఈ బండి గురించి ఇంకేమైనా పూర్తి డీటెయిల్స్ కావాలంటే ఈ ముగ్గురు మా అన్నదమ్ముల నెంబర్లు ఇవి. ఇవాళ కాల్ చేసినా పూర్తి డీటెయిల్స్ చెప్తారు. జై శ్రీరామ్.